వాటర్ అయిపోయినాయి.
వచ్చేసి విజయలక్ష్మి రాఖీ, విఎల్ రాఖీ అంటారండి. ఇది Sircilla textile park road number పన్నెండులో ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight four eight double five one zero four one. Online delivery కూడా ఉందండి. మీరు ఇంటి దగ్గర నుంచి కూడా మినిమం మూడు వేల నుంచి ఎంతైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్టీసీ కార్గో కానీ ట్రాన్స్పోర్ట్ కానీ వేస్తాం.
రమేష్.
అయ్యో శ్రావణ్, నువ్వు అవి ఏమున్నాయో అవి తీసుకో. మూడు అవి పెయింట్ అవి అవి ఏమున్నాయో అవి వేసుకో. ఏది ఇక్కడ కలర్లు కొట్టించి పెట్టింది ఇక్కడ. అవి ప్యాకింగ్
లావణ్య దా.
అర్థమైందా? ఒకటి గట్టిగా ఒక పట్టుకుపోయి దాన్ని పెట్టి కిలో ఈ గుత్తులు అన్నీ వెయ్యి రూపాయల కిలోనే ఇస్తాం.
స్టార్టింగ్ దేని దానికే ఉండాలి కింద కూడా.
ఇవే కాకుండా ఇట్లా జరీ రాఖీలు ఇట్లా అన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇట్లా గుత్తులు కూడా ఇట్లా బంచి డెబ్బై రెండు రాఖీలు నూట ఇరవై రూపాయలకు వస్తుంది. ఇవే కాకుండా ఫ్యాన్సీ రాఖీ బిళ్ళలు ఇట్లా షీట్లు అరవై రూపాయల నుంచి డయల్ నుంచి ఇట్లా ఉంటాయి.
మనకంటే
ఇవన్నీ నెంబర్ ఆఫ్ ఇట్లా గుత్తి ఇట్లా తక్కువ ఉంటాయి.
ఎవరో తెలియదు నాకు ఎట్లా అంటున్నా.
డెబ్బై రెండు రాఖీలు నూట ఇరవై రూపాయలు. ఇగో విఎల్ రాఖీ మాది. ఇగో ఇట్లా ఉంటుంది రాఖీ కూడా. రెండు వందల రూపాయలకే బాక్స్. ఇది అమ్ముకున్నటోళ్ళ కోసం మాత్రమే రేట్లు ఇవి. రిటైల్ వాళ్ళకు కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇట్లా కిడ్స్ రాఖీలు కూడా ఉంటాయి. ఇట్లా కిడ్స్ రాఖీ ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇట్లా పడతాయి ఒక్కొక్క రాఖీ. ఇలా చోటా భీమ్, మోటు పట్లు, డోరామ్యాన్, పబ్జీ చాలా రకాలు ఉన్నాయి. ఇవే కాకుండా మన వెనకటి కాలం తరగా స్పాంజ్ రాఖీలు కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇవి ఇంత పెద్ద షీటు నూట ఇరవై రూపాయలు. ఇవి గడియారం ఎనభై రూపాయలు, పన్నెండు పీసులు. ఇది పది రూపాయలకు రాఖీ, ఇది ఎనిమిది రూపాయలకు రాఖీ. ఇవే కాక దీనిలో నెంబర్ ఆఫ్ మోడళ్ళు ఉన్నాయి. ఇట్లా మోడల్స్ జరీలో నెంబర్ ఆఫ్ మోడల్ ఉన్నాయి. ఇగో ఇట్లా డెకరేషన్. ఇగో ఇరవై నాలుగు రాఖీలు నలభై రూపాయలు. ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ రాఖీలు దొరుకుతాయి మన దగ్గర దీనిలో. ఇవే కాకుండా ఇట్లా కుంకుమ బాడలతోటి కూడా మన దగ్గర కుంకుమ బాడి పసుపు కుంకుమ తోటి దీనిలో రాఖీ ఉంటుంది. కేవలం ఫార్టీ రూపీస్కే దొరుకుతుంది. దీనిలో ఈ ప్లేట్లలో కలశం ఉన్నది, నెమిలి ఉన్నది, అరవై డెబ్బై రకాలు ఉన్నాయి దీనిలో.
ఇట్లా కుంకుమ కుంకుమ అక్షంతలు దీనిలో డబ్బీలో పోసుకోవాలి. ఇది రాఖీతో సహా ఉంటుంది. పబ్జి పదిహేను రూపాయలు రాఖీ, రూపాయలు ఆరు రూపాయలు పడేటి కూడా దొరుకుతాయి ఇట్లా కార్డు. ఇరవై రూపాయలకు ఒక రాఖీ, ఫ్యాన్సీ రాఖీ. ఇదే మార్కెట్లో వచ్చేసి అరవై డెబ్బై రూపాయలు అంటారు, యాభైకి ఇస్తారు. ఇట్లా కలశంతో కూడా ఉన్నాయి ఉంటాయి. ఇట్లా కలశం కలశం రాఖీ. ఇవన్నీ పెద్ద పెద్ద రాఖీలు ఉంటాయి ఇక్కడ.
చిన్నపిల్లలు
ఈ చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు స్పంజ్ రాఖీలు, దూది రాఖీలు తరుగా మూడు రూపాయలు రెండు రూపాయలు ఇట్లా పడతాయండి దీనిలో. ఇవే కాక దీనిలో ఇగో పెద్ద పెద్ద రాఖీలు కూడా ఇవి ఇట్లా మంచి రాఖీలు ఉంటాయి. ఓ పిల్లోస్ రాఖీస్, స్టోన్ రాఖీస్ బాగుంటాయి. ఇగో శివలింగంది ఇట్లా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఇగో పెద్ద పెద్ద రాఖీలు కూడా ఉంటాయి. కేవలం పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు ఇట్లా దొరుకుతాయి. పెద్ద పెద్ద రాఖీలు చూడండి ఎంత పెద్దగా ఉంది శివలింగం.
మొత్తం అన్ని.
మన దగ్గర వచ్చేసి ఒక్క రూపాయి నుంచి రాఖీ ఉన్నది, ఇరవై పైసల రాఖీ కూడా ఉన్నది. మన దగ్గర రెండు వందల నలభై రూపాయల దాకా రాఖీలు అయి ఉంటాయి. మన దగ్గర కనీసం మూడు వేల పైన మోడళ్ళు ఉన్నాయి, త్రీ థౌజండ్ పైన మోడళ్ళు ఉన్నాయి. లెక్క పెడితే చాలానే వస్తాయి. తక్కువ రేట్లో మాత్రం వేలలు ఉన్నాయి, యాభై అరవై వేలలు ఉన్నాయి. ఫ్యాన్సీ మోడళ్ళు అవి ఇవి అంటే ఒక మూడు వేల పైన మోడళ్ళు ఉంటాయి. మనకు నాలుగైదు స్టేట్ల నుంచి వస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, బీహార్, నాలుగైదు స్టేట్ల నుంచి వస్తారు. మన దగ్గర రాఖీ, స్టోన్ రాఖీ దొరుకుతుంది, మీనాకారి, జరీ రాఖీ, బిగ్ పెండెంట్స్, పెద్ద పెద్ద స్పంజ్ రాఖీలు, జరీ రాఖీలు, పాత స్టైల్లో రాఖీలు కూడా దొరుకుతాయి. ఇవే కాకుండా ఎవరైనా నోట్ల రాఖీ కావాలంటే కూడా తయారు చేసి ఇస్తాం మేము. చాలా వెరైటీలు ఉంటాయి రాఖీలలో. కిడ్స్ రాఖీలు ఉంటాయి.
ఇది Vijayalakshmi Rakhi manufacturing company, V L Rakhi అంటారు మాది Rakhi. Sircilla textile park road number పన్నెండులో ఉంది. ఇది మా దగ్గర ఈ రాఖీ వచ్చేసి రెండు రూపాయలు వస్తుంది. ఇట్లా కాదు, మాకు కిలో లెక్క అన్నట్టు కూడా ఇస్తాం. ఇండియాలో ఒక్కడే మేమే ఇస్తాం. ఇది వెయ్యి రూపాయల కిలో. గుత్తులు గుత్తులు ఏమైనా తీసుకోరి.
ఏం కాదు. పోవాలి. అక్కడికి అయితే ఎవరిని తినడానికి. మంచిగా కొనుక్కొచ్చిన పంచాయతీ
కానీ ఈసారి జీరో చేసుకోవాలి, మొత్తం మాకు ఉన్నదంతా ఖతం చేసుకోవాలి.
మళ్ళీ ఏ టైం అయితే
కావాలి డాబ్ వచ్చిందా నీకు? ఎన్ని?